హాయ్ హలో నమస్తే, welcome back to our channel Pardhu Anitha triple one four. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనకి ఇదంతా తెలుసు, ఫస్ట్ టైం అనమాట. జనాలు అయితే మామూలుగా లేరు, ఫుల్ ఇదంతా పార్క్ నిండిపోయింది. సో లోపలికి వెళ్ళి ఎలా అవుతుంది ఏంటి మొత్తం అంతా చూడండి. సో ఎలా వెళ్ళాలి ఏంటి అడ్రస్ అంతా క్లియర్గా చెప్తాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో
మా కుషుబాబుకి ఇప్పుడు టూ ఇయర్స్ అనమాట. ఇంకా అన్నీ నేర్పిస్తాం కదా, అందుకే చేయించేస్తున్నాం.
అనేక ప్రార్థన రావయ్యా అని పిలిచాం. ఇప్పుడు గణనాథ తమరు వచ్చే.
ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. డాడీ కిస్ అడిగితే చూడండి ఎలా పెడుతున్నాడు.
బాలే మంచిగా పెట్టు.
మంచోడే ఊగుతున్నాడు మళ్ళీ నువ్వు బాగా.
ఇగో మా కుషుబాబు కూడా రెడీ అయిపోయాడు, వెయిటింగ్ అనమాట ఒక అంకుల్ కోసం. మామయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ వస్తే బయలుదేరిపోవడమే. ఇందాక నుంచి వెయిట్ చేసాం, ఫోర్కి లేచాము, నిద్ర వచ్చేస్తుంది. నీ పాకెట్లో పెట్టుకో హ్యాండ్స్. వావ్, పాకెట్ ఇదిగో ఇక్కడ ఉంది.
ఇంకా మార్నింగే లేచి అందరూ రెడీ అయిపోయి ఇంకా మమ్మీ కూడా వచ్చేసారు. సో అందరం కలిసి స్టార్ట్ అయిపోయి బయలుదేరిపోయామన్నమాట. అంకుల్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసారు. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవడమే. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత మా వాడికి చేతిలో ఏదో ఒక టాయ్ ఉండాలి. ఇదిగోండి ఈరోజు అయితే ఆటో పట్టుకున్నాడు. ఒకరోజు కార్ అంటాడు, ఒకరోజు బస్సు అంటాడు, ఒకరోజు ట్రైన్ అంటాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాయ్ కావాలన్నమాట వాడికి. ఇంక ఈరోజు అయితే కార్లో ఇది పట్టుకున్నాడు ఆడుకోవడానికి అని చెప్పేసి ఇంకా తీసేసుకుంటున్నాడు. అది ముందుకు రావాలని ప్రయత్నిస్తాడు అనమాట. మొత్తానికి ఒక టాయ్ ఇచ్చి అన్ని కామ్ చేయాలి, లేకపోతే ఇంకా అల్లరి చేసేస్తాడు ఫుల్గా. ఇంకా మనమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళడానికి టోకెన్ అయితే ఉండాలంట. మొత్తం token system, batches batches system అంట. మన దగ్గర టోకెన్ లేదు, ఏం లేదు. సో అంకుల్ ఉన్నారు, ఇంకా మావయ్య గారు అందరూ అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా మేము వెళ్ళిపోదామని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఇంకా లోపలికి కూడా ఎవరిని అలో చేయరంట, ఓన్లీ పేరెంట్స్ని అలో చేస్తారు. అందరూ బయటే ఉండిపోవాలి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకా చూడండి విజయనగరం దగ్గర లేఅవుట్, ఆ రూట్లో వెళ్ళాలి. ఇంకా ఈ టెంపుల్ నేమ్ కూడా నాకు సరిగ్గా ఐడియా లేదు, మీకు తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఇంకా ఎంవీజీఆర్ కాలేజ్ ఉంటుంది కదా, Maharaja college Vizianagaram engineering campus. ఇంకా చింతల వలస అటువైపు అనమాట. ఎంవీజీఆర్ బోర్డు అని ఉంటుంది, అటువైపు వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఆ లోపలికి వెళ్ళిపోతే మనకి అడ్రస్ క్లియర్గా తెలిసిపోద్ది అనమాట. మహారాజా కాలేజ్ ఇంజనీరింగ్ క్యాంపస్ అనమాట, లోపలికి వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చక్కగా అక్కడ రైట్ తీసుకోవాలి. ఫస్ట్ రైట్ తీసుకున్న తర్వాత మనకి రెండు ఎలిఫెంట్లు అంటే రెండు ఏనుగులు చక్కగా ఉంటాయి ఇటు అటు. మనకి అడ్రస్ అయితే క్లియర్గా తెలిసిపోతుంది. ఇంక ఇక్కడ ఒక ఆర్చ్ ఉంది, పెద్ద ఆర్చ్. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారంట. సో ఇది నాకు కూడా ఫస్ట్ టైం కాబట్టి అంతగా తెలీదు. ఇంక ఇక్కడ బోర్డు కూడా ఉంది లోపలికి వెళ్తున్నప్పుడు. సో ఆ బోర్డు చూసుకొని ఇంకా టర్న్ తిప్పేశారు.
ఈరోజు అంటే వసంత పంచమి అనమాట. ఆ రోజు చాలా ఎక్కువ మంది ఉంటారంట. Actually one week two weeks ముందే టోకెన్స్ తీసుకుంటారంట. మనకు అసలు ఆ ప్రాసెస్ ఏం తెలీదు. సో ఎవరో చెప్పారు, ఇంకా అలాగా అత్తయ్య మాయ అన్నారు కాబట్టి ఇంకా చేయిస్తున్నారనమాట. ఇంక ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ హౌసెస్ అయితే భలే ఉన్నాయి, అన్నీ చాలా లగ్జరీగా ఉన్నాయి. విజయనగరమే అంటారు కానీ విజయనగరం అంతా ఫుల్ సౌండ్ పార్టీ లాగే ఉన్నారు. మొత్తం ఇల్లులన్నీ భలే ఉన్నాయి. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు, ఎక్కడికక్కడ ఫుల్ పోలీస్ సెక్యూరిటీ అయితే ఉంది. చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంకా టెంపుల్ ఎక్కడో ఉంటే పార్కింగ్ ఏరియా అంతా ఒక దగ్గర ఇచ్చేసారు. మొత్తం అంతా అదంతా పార్కింగ్ స్లాటే అనమాట. ఫుల్ నిండిపోయి అక్కడ కూడా బాగా.
తీర్థంలా ఉన్నారు, తీర్థం లాగా జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
మా ఆయన పక్క నుండి కార్లు చూపించమ్మా, అక్కడ పార్కింగ్ చూపించు, నీ మొహం కాదంటున్నారు. ఇంక ఇదంతా పార్కింగ్ ఏరియా చూడండి, ఎక్కడికక్కడ పోలీస్ సెక్యూరిటీ, మొత్తం ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ అంతా బాగుంది. ఎందుకంటే ఒక దగ్గర ఆగిపోతే ఇంకంతే, అటువైపు వాళ్ళు ఇటు రారు, ఇటువైపు వాళ్ళు అటు రారు, అంతా వన్ వే రూట్ అనమాట.
వన్ వీక్ ముందే టోకెన్ తీసుకోవాలంట. మనకు టోకెన్ లేదు, ఏం లేదు. ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి, అలౌ చేస్తారు లేదు.
ఇంకా ఫుట్వేర్ కూడా కార్లో వదిలేసాము. ఇంకా అక్కడ మళ్ళీ బయట పెట్టడం జనాలు బీభత్సంగా ఉన్నారని చెప్పి ఇంకా కార్లో పెట్టామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. అదే పేరెంట్స్ని ఎవరిని అలో చేయరు, ఓన్లీ మా ఇద్దరిని, అంటే అత్తయ్య వాళ్ళని ఎవరిని అలో చేయరు, ఇంకా మా ఇద్దరమే వెళ్ళాలన్నమాట. ఇదిగోండి సుజాత కన్వెన్షన్ సెంటర్ అని ఉంటుంది, దాని లోపలికి అయితే వెళ్ళిపోవాలి. దాని పక్కనే పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇంకా బొమ్మలు అయితే మామూలుగా లేవు. మా Khushal బాబు పడుకుని పోయాడు కాబట్టి ఏ బొమ్మ అడగలేదు, లేకపోతే ఇంకా బొమ్మల దగ్గర నుంచుంటాడు, లేదా అక్కడ కూర్చొని ఏడడమే. ఇంక ఇల్లులు చూడండి, వృందా విహారీ ఎంత బాగుందో. ప్రతి ఒక్కటి ఇలానే ఉన్నాయి, ఇల్లులన్నీ అలానే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అనిపించింది ఇల్లులు మాత్రం. ఇంకా ఇదంతా ఇలా నడుచుకొని వెళ్ళాలన్నమాట లోపలికి. ఇదిగోండి వీళ్ళందరూ రాత్రి వచ్చి పడుకుని పోయారంట. అక్కడ పడుకొని అక్కడ రెస్ట్ తీసుకొని so morning early morning hours three ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోయారంట, ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ అని చెప్పి. ఇంకా అయితే ఖాళీ అంటే అస్సలు లేదు. ఒక్కసారి చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో.
ఇంక ఇక్కడ రైట్ సైడ్ ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కాదు, ఇంకా ముందుకు వెళ్ళాలంట. ఇదొకటి అదొకటి. ఇది చాలా మంది వెళ్ళరు, దానికే వెళ్తారనమాట.
వెళ్ళు, ఇచ్చాడు ఇచ్చాడు.
తీసారు చెప్పులు పెట్టిన.
కృషు అప్పుడు చూడు నీ అక్షరాభ్యాసానికి జనాలు ఎంతమంది ఉన్నారు.
అందరూ అందరూ చదువుకున్న వాళ్ళే
జనాలు మామూలుగా లేరు, మామూలుగా అంటే మామూలుగా కాదు.
చూడు కుషు.
వేటు అక్షరాభ్యాసం మందిరం మండపం మండపం.
ఇదిగోండి జనాలు అయితే వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్న వాళ్ళు వెళ్తున్నారు. ఇంకొక్కొక్క బ్యాచ్కి సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ అయితే వస్తారంట. హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్కి అలా మారుతూనే ఉంటారంట.
మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు, బయటే ఉన్నాము. బ్యాచెస్ గా పంపిస్తున్నారు లోపలికి.
మా Khushal బాబు చూడ్డానికి పెద్దోడ్లా ఉంటాడు కానీ ఇంకా జస్ట్ టూ ఇయర్స్ మాత్రమే. యాక్చువల్లీ త్రీ ఇయర్స్కి చేయిస్తారంట, కానీ టూ ఇయర్స్కే చేయించాము. ఎందుకంటే అన్నీ నేర్పిస్తాం కదా, మనమే నేర్చుకుంటున్నాడు అని చెప్పి చేయించారు. మనకి ఇంకా హైదరాబాద్ దగ్గరలో ఒక టెంపుల్, ఇంకా వైజాగ్లో ఒక టెంపుల్, ఓన్లీ టూయే ఉన్నాయంట మొత్తానికి. ఇదిగోండి ఇంకా మా ఆయన అయితే ఈ టోకెన్ తీసుకున్నారు. ఫైనల్గా ఇదైతే వచ్చింది. ఇదిగో వాళ్ళు ఇస్తారంట, అవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారంట. ఇంకా ఈ టోకెన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఇదిగోండి స్ట్రైట్గా డెకరేషన్ చేశారు కదా, ఆ ఎదురుగానే టెంపుల్ అనమాట. ఇంకా టెంపుల్ పక్కన ఇక్కడ ఓపెన్ ఏరియా అయితే ఉంది. ఆ ఓపెన్ ఏరియాలో ఇదంతా పెడుతున్నారు. ఇంకా క్రౌడ్ అందరూ ఇంకా హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి బ్యాచెస్ అలా మారుతున్నాయి అనమాట. సో ఇక్కడ నుంచి మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ అంతా జనాలు బోల్డ్ మంది అయితే ఉన్నారు. ఆ లెఫ్ట్ సైడ్ అంతా ఒకరు, రైట్ సైడ్ అంతా ఒక బ్యాచ్ అనమాట. ఒకటి నార్మల్గా ఉంటే ఒకటేమొచ్చి స్క్రీన్లో వేసి చెప్తున్నారు. ఇంకా half an hour half an అవర్కి batches మారుతూ ఉంటారు. వెళ్ళిపోతున్న వాళ్ళు వెళ్ళిపోతుంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు అనమాట. అలా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ వరకు అవుతూనే ఉంటుందంట కంటిన్యూస్గా. సో ఇదంతా స్క్రీన్ సైడ్, అదంతా మెయిన్ ఒరిజినల్ సైడ్ అనమాట. ఇంకా ఇవి వన్ వీక్ నుంచి అవుతూనే ఉన్నాయంట. ఇంకా వసంత పంచమికి ఇంకా నెక్స్ట్ డే రథసప్తమి, ఆ రెండు రోజులు మంచి రోజులు అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే క్రౌడ్ మామూలుగా ఉండదంట. డేకి కోటి దాటుతారని చెప్పి అంటున్నారు జనాలు. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు, చాలా క్రౌడ్.
విద్యాం దేహి. ఏమని అడిగాం అమ్మవారిని? విద్యను ప్రసాదించవమ్మా. నమోస్తుతే.
రెండవసారి చేతులు కడిగినట్లుగా, మూడవసారి ముఖం శుద్ధి చేసినట్లుగా, నాలుగవ పర్యాయం అభిషేకం అంటే స్నానం ఆచరించినట్లుగా, ఐదవ మారు స్వామి అలసి ఉంటారు కాబట్టి తాగేటందుకు నీటిని కార్యక్రమం చెయ్యండి. పిల్లలు చిన్నవాళ్ళు కాదనట్లేదు, ఒకరి వాళ్ళు ఊరు మేతు గణనాయక అనేక ప్రార్థన పూర్వక రోజు ఏ వ్రతం ఆచరించినా, ఓ గృహప్రవేశం చేసినా, ఒక శంకుస్థాపన, ఆ పళ్ళెం అలా కింద పెట్టుకో.
Khushal బాబు నీకు భయం లేదా? భయం లేదా?
Khushal ఏమవుతుంది? నువ్వు రాస్తావా ఈరోజు? రాస్తావా? మా ఆయన ఇంకా వీడియో రికార్డింగ్లో బిజీగా ఉన్నారు. మొత్తం అంతా మొత్తం వీడియో తీసుకుంటున్నారు, పెట్టాలని చెప్పేసి పెట్టాలంట చక్కగా అంతా కవర్ చేసుకుంటున్నారు.
అక్షర స్వీకార స్థిరపడి అఖండ విద్యావంతులై చదివిన సకల చదువులెల్లా సకాలములో జ్ఞాపక శక్తిని ప్రసాదించి నీ దర్శన భాగ్యమును కృప చేయవమ్మ ఓ భారతి. రెండు చేతులు శిరస్సు మీద పెట్టుకుని నమస్కారం చేయండి. సమయే మమ చిరంజీవ ప్రథమ అక్షర అభ్యాస సమయే సరస్వతి పూజ సమయే మహాగణాధిపతి పూజాం కరిష్యే. కుడి చేతి ఉంగరం వెళ్తూ నీళ్లు పట్టుకోండి. అంత దూరం వెళ్ళని మీలాంటి వాళ్ళ కోసం ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేల ఐదు జూన్ ఒకటో తారీఖున మన విజయనగరంలో ఈ ఆలయం ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ కూర్చొని ఇంతమందిలో విజయనగరం సరస్వతి మాత దేవాలయానికి ఈ రోజు మీ పిల్లల కోసం మొదటిసారి ఎంతమంది వచ్చారు విజయనగరం ఆలయానికి? నైన్టీ పర్సెంట్ చేతులు ఇస్తున్నారు. ఫస్ట్ నమః వాక్ అధీశాయ లక్ష్మి హయగ్రీవాయ నమః. విద్యా బుద్ధి ప్రదాయకాయ తారాసహిత బృహస్పతయే నమః. సర్వ ఆరోగ్యమే అటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించే స్వామి ధన్వంతరి. ఇక రెండు గరుత్మంతుడు, తన తల్లి కోసం అమృతం తెచ్చిన మహానుభావుడు. ఎప్పటికాలంలో అమృతం అక్కర్లేదు కానీ అమ్మా నాన్న మాట వింటే చాలు పిల్లలు. తల్లిదండ్రుల ఎడల గౌరవ భావాన్ని ప్రసాదించమని గరుత్మంతుడు. ఇక మూడవ స్వామి లక్ష్మీ హయగ్రీవుడు. చక్కనైన మాట, మంచి వాక్కు, జ్ఞానానందమయం దేవుం నిర్మల స్ఫటిక ఆకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. చదువుల తల్లి అయిన సరస్వతి మాతకి గురువు ఆచార్యుడు మధుకైటభులనే రాక్షసులు సంహరించిన గురువు యొక్క ముఖముతో ఉండే హయగ్రీవ భగవానుడు. చక్కనైన మాట, మంచి వాక్కు, ఉత్సాహి. ఎవరు? ఎవరైనా విద్యాగణపతి వ్యాస భగవాన్ చెప్పగా మహాభారతాన్ని లిఖించే స్వామి. ఆయన పూజ చేయడం వల్ల చక్కనైన దస్తూరి. ఆ తదుపరి మేధా దక్షిణం అంటే ఎంతవరకు చూస్తున్నారో వింటున్నారో అని అడిగా మాకు తెలియ
ఇంకా ఈ పూజ అంతా ఫాదర్సే చేయాలంట. ఇదిగోండి కొడుకుని కూర్చోబెట్టుకొని ఆ బియ్యం ఉంది కదా, బియ్యం ముందు పెట్టుకొని మొత్తం వాళ్ళే చేయాలి. ఇంకా మొత్తం అంతా చేసుకుంటున్నారు. నేను చక్కగా వీడియో తీస్తున్నాను అనమాట, రికార్డ్ చేసుకుంటున్నాను. మొత్తం వాళ్ళు చేసుకుంటున్నారు ప్రాసెస్ అంతా.
ప్రతిరూపం సరస్వతి మాత జ్ఞానానికి చదువుకు ప్రతిరూపం, భువనేశ్వరి మాత ధైర్యానికి శక్తికి ప్రతిరూపం. ముగ్గురమ్మలని తలుచుకొని ఆ పసుపు కొమ్ముల్లో ముగ్గురమ్మల్ని తలుచుకొని అన్ని పలక మీద వెయ్యండి, అన్ని పలక మీద వెయ్యండి. వేశారా? పిల్లల చేత ఒకసారి పసుపు వేయించండి, మూడు సార్లు కుంకుమ వేయండి. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి, నమస్కరోమి, నమస్కారాన్ని సమర్పయామి. హారతి మీ చేతితో మీ ప్లేట్లు పలకలు చూపించుకోండి. హంసవాహిని నమస్కారం. ఈ వయసుకున్న లక్షణాలు కుదురుగా ఉండకపోవడం, అలా పడుకుంటూ ఉండడం, ఇలా ఏడుస్తూ ఉండడం, అలా తలంబ్రాలు పోసుకుంటూ ఉండడం బియ్యం. కానీ ఇక్కడి నుంచి తెల్లవారు లేవాలి, బడికి వెళ్ళాలి, అక్షరాలు దిద్దాలి, హోంవర్క్ చేయాలి, క్యారేజ్ మొయ్యాలి, బ్యాగులు మొయ్యాలి. ఆ శక్తిని ప్రసాదించమని, ఐదేళ్లకుండే జ్ఞానాన్ని మూడేళ్ల పిల్లలకి అనుగ్రహించమని శరీర భాగాల మీద చేయవేయడంలో అంతరార్థం. చివరి కార్యక్రమానికి వచ్చాం. పిల్లల్ని మగవాళ్ళలో కూర్చోబెట్టుకోండి. మధ్యలోది మూడవ గడి మీ వైపు ఉన్నది. మొదటి గడిలో మొదటి పసుపుతో, రెండవ గడిలో రెండవ పసుపుతో, మూడవ గడిలో మూడవ పసుపుతో రాయించండి. మీ తల్లిదండ్రుల్ని, గురువులను.
మా కుష్బాబు అస్సలు కుదురుగా ఉండట్లేదు. వాడిని హ్యాండిల్ చేయడం మామూలు విషయం కాదు. ఇంక అస్సలు శుభ్రంగా ఉండట్లేదు. మొత్తానికి ఏదో రాయించారనమాట. అక్కడ చెప్పినట్టుగా వీళ్ళు రాయించారు. ఇంకా ఈరోజు అయితే ఇలా అయ్యింది. కొంచెం నవ్వుతున్నాడు ఇప్పుడు, ఇందాకంతా ఫుల్ ఏడుపు ఏడుపు అనమాట. సో ఫైనల్గా ఇలాగైతే అయ్యింది.
ఇంకా ఈ టూ డేస్ వసంత పంచమి ఇంకా రథసప్తమి రోజు టూ డేస్ చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. టూ డేస్ అయితే ఎక్కువ చేస్తారు, అంటే వన్ వీక్ నుంచి చేస్తూనే ఉంటారు. ఈ టూ డేస్ మాత్రం చాలా ఎక్కువ అనమాట. సో అందరూ మంచిదని చెప్పి ఈరోజు చేయించుకుంటారంట. యాక్చువల్లీ నార్మల్గా కూడా చేయిస్తారు. ఎవరైనా కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు నార్మల్గా పేరు బలం బట్టి చూసుకొని అప్పుడు నేమ్ బట్టి వాళ్ళు ఏ రోజు మంచి రోజు చూసుకొని అలా కూడా చేయిస్తారంట. ఈ టూ డేస్ కాకపోయినా చాలామంది సపరేట్గా వెళ్ళి ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు. సో ఎవ్రీడే కంటిన్యూస్గా అవుతూనే ఉంటాయంట. నార్మల్గా ముందు రోజు వెళ్ళి చూసుకొని ఇలా చెప్తే అక్కడ వాళ్ళు ఎప్పుడైనా చేస్తారంట. సో వాళ్ళు అక్కడ చెప్తున్నారు ఇలా ఉంటుంది ప్రాసెస్, ఇలా ఉంటుంది ప్రాసెస్ అని చెప్పి. సో నేను కూడా చెప్తున్నాను మీకు తెలుస్తుంది మేబీ అని చెప్పేసి. ఇలా అయితే అయింది మొత్తానికి.
వెళ్తే ప్రసాదం తెచ్చుకుంటాం. మరి సరస్వతి ఆలయానికి వచ్చామంటే మీ ఇంటి పక్క వారికి ఎలా తెలుస్తుంది? చూపించండి. కోవా తెచ్చుకున్న కోవా ఇక్కడే తినేస్తారు. మరి ఇంటికి పట్టుకెళ్ళాలంటేనో బయట పలకతో పాటుగా కోవా కూడా కొని పట్టుకెళ్ళాలి ప్రసాదం.
ఇంకా వీళ్ళందరూ నైట్ అంతా స్టే చేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి రాత్రంతా అక్కడే పడుకుని పోయి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్కి వెళ్ళిన జనాలు అక్కడే పడుకుని పోతారంట. ఇగోండి అక్కడ జనాలు వెయిటింగ్ కదా, వాళ్ళందరూ అంటే ప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నారంట. బాబో ఎంత జనమో ఏంటో, అందరూ ఫుల్ క్రౌడ్ ఉంది. మొత్తానికైతే ఇలా అయ్యింది. నాకు కూడా ఇవేం తెలీదు, ఫస్ట్ టైం అనమాట. ఇంకా మామూలుగా యూజ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నాను.
Khushal రే దా రండి. అంతా.
మొత్తానికి Khushal అక్షరాభ్యాసం అయితే ఇలా అయిపోయింది. ఇంకా మమ్మీ వాళ్ళు ఎవరూ లోపలికి రాలేదు, ఎందుకంటే ఎవరిని అలో చేయలేదు. ఓన్లీ పేరెంట్స్ ఇద్దరిని అలో చేశారనమాట. ఇంకా లోపలికి వెళ్ళి మొత్తం అంతా చేయించుకుని ఇంక స్టార్ట్ అయిపోతున్నాము ఇంటికి.
కుష్బాబు బొమ్మ ఎవరు కొన్నారు చెప్పు.
ఏం అవలేదులే.
అమ్మో నీ బొమ్మ చూపించవా కుష్బాబు? కుష్బాబు
అయిపోయింది.
అమ్మో భలేగుంది Khushal బాబు బొమ్మ.
ఏంటండి
బాబు ఎవరు కొన్నారు? ఎవరు కొన్నారు?
మీరును అన్న.
స్లో
స్లోగా వెళ్ళండి డాడీ, స్లోగా
చెప్పు, స్లోగా వెళ్ళాలి.
డాడీకి చెప్పు మరి.
ఐదు దాటేస్తామని నాకు
మరి
వదిలేండి,
ఇటు వదిలేయండి, ఇటు వదిలేయండి.
పీకేస్తుంది, గిల్లేస్తుంది, వదిలేండి. వద్దు, వదలు.
ఫోన్లే కూర్చో.
ఫోన్ ఇచ్చి బొమ్మలు పెట్టి అక్కడికి వెళ్ళిస్తుంది.
అని బొమ్మలు ఇట్టాను కూర్చోపు ఒక ఐదు నిమిషాలు.
అయ్యో తాతయ్యనా? సైలెన్స్. మామ ఏమంటాడు? ఏ సైలెంట్.
సేమలు ఉన్నాయి దానికి, నీకు తెలుసు.
ఇంకో చీమలు ఉన్నాయి దానికి, ఎంత చీమలు ఉన్నాయి అన్నాడు అని. చీమలు ఉన్నాయే
కరిచి చీమలు కరిచేయండి.
సేమ కలిసి
ఎక్కడ ఒక్క నిమిషం శుభ్రంగా ఉండడు. అల్లరంటే అల్లరి, మామూలు అల్లరి కాదు. చూడండి మొత్తం అంతా ఎక్కి దొర్లుతున్నాడు. ఆపరా బాబు అంటే ఇంకా ఇంకా ఎక్స్ట్రా చేసేస్తాడు అనమాట. ఇడితో అది ఇది కాదు మరి.
వేసేస్తాను రోడ్డు.
మరి నాకు
ఖుషు బువ్వ ఎలా తినాలి? కుష్బాబు బువ్వ ఎలా తినాలి? అలా తినాలా? మరి బువ్వ లేదు,
తెస్తున్నారు.
ఉండు.
బువ్వ లేదు కదా, ఎలా తింటావు?
తులసి మొక్కకి ఎలాగమ్మా అంటావు?
చెప్పమ్మా ఎలా తింటావు?
తులసి మొక్క శుక్లాంబరు ఎలా చెప్తావు?
తెలియదు Khushal, తెలియదు తినడం తెలుసా? తెలియదు కదా నీకు, తెలుసా?
తింటాను తింటాను.
చెప్పు చూపించు.
అలా కలుపు మరి.
ఇలా కలుపుకొని ఇలా తినాలి, పప్పు నెయ్యి.
అమ్మా అమ్మ మీరు వేస్తాను.
నాకు తినిపిస్తావా? నాకు ఎలా తినిపిస్తావా? ఇస్తారు ఇస్తారు, ఉండే ఉండి పర్లేదు.
ఎందుకు అల్లరి
నాని తింటారు, ఉండు.
నాకు ఎలా తినిపిస్తావు?
ఏడిపోతుంది.
విసిరేస్తాడు ఆడు, అలాంటి కొట్టడం కాదు.
ఇంకా మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys please. So bye until next vlog. Like, share and subscribe guys please. Bye.